ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ముందుగా దసరా పండుగ శుభాకాంక్షలు అందరికీ. ఒకప్పుడు ఇంగ్లాండ్కి ఇండియాకి జరుగుతున్నటువంటి మ్యాచ్లో అప్పుడు ఫ్లింటాఫ్ చాలా గొప్ప ఆల్రౌండరు. ఫ్లింటాఫ్ సహనం కోల్పోయి యువరాజ్ సింగ్ని దుర్భాషలాడటానికి వచ్చాడు. యువరాజ్ సింగ్ కూడా అదే రీతిలో రిప్లై ఇచ్చిండు. ఆ తర్వాత ఓవర్ బ్రాడ్ వేశాడు. ఈ ఫ్లింటాఫ్ రెచ్చగొట్టిన దానికి పాపం బ్రాడ్ బలైపోయిండు. యువరాజ్ సింగ్ అతని మీద కోపంతోనే 6 బాళ్ళకి 6 సిక్స్లు కొట్టాడు. అప్పట్లో ఇది ఒక సంచలనం, వరల్డ్ రికార్డు కూడా. యువరాజ్ సింగ్ ఆట మనకు తెలుసు. యువరాజ్ సింగ్ బౌలర్ ఎలాంటి వాడైనా సిక్స్లకి ఫోర్లకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేవాడు, దూకుడుగా ఆడేటోడు. కానీ యువరాజ్ సింగ్కి అంత గొప్ప పేరు రాలేదు. ఎందుకంటే క్రికెట్లో రాజకీయాలు ఉన్నాయి కాబట్టి యువరాజ్ సింగ్కి రాలేదు. ఇదే విషయం గంభీర్ కూడా ఒకసారి చెప్పాడు. అట్లనే యువరాజ్ సింగ్ దగ్గర అభిషేక్ శర్మ కోచింగ్ తీసుకుంటున్నాడు. అభిషేక్ శర్మ ఆట కూడా ఇప్పుడు యువరాజ్ సింగ్ ఆటను పోలుంది. అభిషేక్ శర్మ కూడా చాలా దూకుడుగా ఆడుతున్నాడు. ఈ మధ్య జరిగినటువంటి ఆసియా కప్లో అభిషేక్ శర్మ వరుసగా హాఫ్ సెంచరీలు చేశాడు. అభిషేక్ శర్మ కూడా సిక్స్లు ఫోర్లు కొట్టడంలో చాలా అలవోకగా కొడుతున్నాడు. అంటే యువరాజ్ సింగ్ అతనికి బ్యాటింగ్ టెక్నిక్స్ బాగా నేర్పినట్టున్నాడు. అదేవిధంగా ఇప్పుడు ఏ టీం అయినా సరే ఇండియాను రెచ్చగొడితే దానికి రిప్లై ఎలా ఉంటుంది అనేది మొన్న ఆసియా కప్లో కూడా చూసాం. హరీష్ రావు ఫ్లైట్లు డౌన్ అవుతున్నట్టు చూపించాడు. దానికి రిప్లై చాలా ఇదిగా ఉంది. Thank you friends, thank you.